తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామిని సినీ నటుడు కలర్ ఫోటో ఫేమ్ సుహాస్ ఇవాళ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో స్వామివారి సేవలో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొని మొక్కులు చెల్లించారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓకే.
Thank you sir, thank you.
మా స కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ పెళ్ళుంటే వచ్చాము. అండ్ శ్రీవారిని దర్శించుకున్నాం ఇప్పుడే. ఈడు ఆగట్లేదు. ఆ, ఆ, అంతేనండి, దర్శించుకుని వచ్చాం. నా మంచి దర్శనం అయింది. సో మావాడు పెళ్లి చూసుకుని జస్ట్
కొత్త ప్రాజెక్టులు.
నాది నెక్స్ట్ ఉప్పు కప్పు రంబు అని ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుందండి. నాది కీర్తి సురేష్ గారిది.